Hi friends, welcome to our channel. నేను మీ సునీత. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ లవ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్తే, ఊరి తూర్పు మట్టి మీద కొట్టుకుపోయే గాలిలో ఏదో కొత్త అనుభూతి తెలియాడేది. పాతకాలపు ఇండ్లు, బయట కూర్చున్న ముతకలు, కుర్చీపై పాడే పాడిపాటలు, ఇంకా తేనెలా కలిసే మాటలు, ఇవన్నీ ఒక ఊరి అందాలు. అక్కడే ఉంటుంది మా ఇంటి పక్కనే ఉన్న చిన్న పసిడి రంగు గోడలతో ఉన్న ఆ ఇంటి కథ. ఆ ఇంట్లో ఉండే సునంద ఆంటీ గురించి చెబుతాను మీకు. ఏళ్ళు దాటిన ఓ ప్రశాంత స్వభావం ఉన్న మేడం. పెళ్లి అయి 3 సంవత్సరాలకే విడాకులు తీసుకుని తన మామయ్య ఇంట్లోకి తిరిగి వచ్చింది ఆమె. తల వంచుకోలేదు. మళ్ళీ జీవితాన్ని తిరిగి మొదలెట్టే ధైర్యం ఆమె కన్నుల్లోనే కనిపించేది. నేను వేణు, 23 ఏళ్ల వయసు, గ్రాడ్యుయేషన్ అయిపోయి ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను. ఇంటి పనులు చూస్తూ కొంచెం మామయ్య కిరాణా షాపులో చిట్కా సహాయం చేస్తూ కాలం గడుపుతున్నాను. సునంద ఆంటీ తల నెరిసిన జడ, తెల్లటి చీర, దానిపై పసుపు పచ్చ బ్లౌజు. ఎప్పుడూ పగలు ఒంటరిగా ఉంటూ చెట్లకు నీళ్లు పోస్తూ కనిపించేది. కానీ ఆమె కన్నీటి వెనుక ఏదో ఓ మాట చెప్పాలని అనిపించేది నాకు. ఆ మాట ఎలా మొదలెట్టాలో తెలియదంటే మానసికంగా నేను సునందాన్ని గమనించడం మొదలెట్టాను. ఒకరోజు మట్టి పందిరి దగ్గర చింత చెట్టు కింద నేను పేపర్ చదువుతుంటే, వేణు, నీకొక కప్పు టీ తేవనా అని మెల్లగా గళం వినిపించింది. ఆమె స్వరం కాఫీ లాంటి ముంచె తీపి. తలెత్తి చూసినప్పుడు ఆమె కళ్ళలో మొగ్గుతున్న ఓ చిన్న చిరునవ్వు కనిపించింది. ఆ నవ్వు నా లోపల ఏదో తాకినట్టయింది. ఏవో మొదలవుతున్నట్టు అనిపించింది. అలా మొదలైంది మా మధ్య స్నేహం. పక్కింటి ఆంటీ నా వయసులో కంటే కొంత పెద్దదైనా ఆమె మనసు మాత్రం 16 ఏళ్ల ముద్దు పిల్లల్లా స్వచ్ఛంగా ఉండేది. మేమిద్దరం నిదానంగా మాట్లాడటం, కూర్చుని ఒకే గుల్మొహర్ చెట్టు క్రింద కాలం గడపడం, ఇవన్నీ చిన్న చిన్న ప్రేమ గింజల్లా పుట్టాయి. ఒకరోజు ఆమె చేతిలో చింతపండు పచ్చడి ఉండగా నన్ను తినమంటూ ముందు పెట్టింది. ఇదిగో, ఈ పచ్చడిలో సున్నితమైన తీపి ఉంది, నువ్వు ఒళ్ళు నిండుగా తినాలి అంటుంది. ఆమె చూపులు ఏదో అడుగుతున్నట్టు, అర్థం కానిదిగా కానీ అలజడిగా నా హృదయం అంతా గుబురుగా చేసింది.
సునంద ఆంటీకి ఉన్న గాఢమైన మధురత తన బాహ్య రూపం కన్నా గొప్పగా ఉండేది. ఆమె కనులు ఒక అద్భుతమైన కవితని అర్థం చేసుకుంటాయని అనిపించేది. ఏదో ఒక టాపిక్ గురించి మాకు మాట్లాడాలని ఆసక్తి ఉండేది. ఒక రోజు సూర్యాస్తమయానికి మనం కలిసి పండగ సమయంలో వృక్షాల క్రింద కూర్చున్నప్పుడు ఆమె అన్న మాటలు నా హృదయాన్ని ఎంతగానో తాకేవి. వేణు, నీకు ఈ ఊరంటే ఎంత ఇష్టం? ఆమె అడిగిన ప్రశ్నలోని సానుభూతి తన గళంలో ప్రకాశిస్తూ ఆలోచనలకు దారితీసింది. ఇక్కడ ఉండడం సంతోషమే. నేను స్వచ్ఛమైన పట్ల మాటలు అన్నాను. మరి మీకు ఏమి చెప్తాం? ఆమె చర్చ ప్రారంభించింది. చిన్న చిన్న దృశ్యాలు, ప్రేమ, జీవితం గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఆ చిన్న చిన్న మాటల్లో ఆ విధంగా ఒక ప్రేమ పుద్దత పుట్టింది. నాకప్పుడే గమనించలేని విషయాలు ఆహ్లాదంగా వచ్చాయి. అమ్మా, ఆమె గొంతులో ఒక చిన్న నవ్వు కలిపి చెప్పింది, నేను గతంలో చాలా ఇబ్బందులు పడినప్పుడు ఈ చెట్ల కింద అనేవి నన్ను ఆదుకున్నాయి. ప్రేమ అనే అద్భుతం ప్రతిభావంతమైంది నమ్మకమే. అందుకని నాకు ఆమె మాటలు ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించేవి. నాకు ఒక వింతగా అనిపించింది. నాకేమైనా ఇప్పటి వరకు అలా ఆలోచించలేదు. ఆమె అనుభవాలంటే ఎందుకు నాకు ముందుగా అర్థం కావాలి, ఎందుకు ఆమెను ఆరాధించడం అనిపించలేదో. అలా సమయం గడుస్తుండగా ఆమెను తన ఉనికిని నా జీవితంలో మరింత పెంచినట్లయింది. రోజులు మరింత దగ్గరగా మారాయి. మనం ఒకే చోట కలిసే వీలు వచ్చింది. సునంద ఆంటీకి అప్పుడు కొన్ని పనులు చేసేందుకు బయటకు వెళ్ళిపోతుంటే నేను వంటింట్లో తాపీగా కూర్చున్నాను. ఆమె ఇంట్లో అసలు ఎవరో కనిపించలేదు. ఒక చిన్న గాలితో చల్లగా ఆంగ్ల గీతలు వాయిస్తుండగా నా ఆలోచనల్లో నా హృదయం వేగంగా పడింది. ఆమె పక్కన ఉండటంతోనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. దాన్ని చూసి ఈ మనసుకు ఇదే సరైన రీతి, ఈ మనసు ఇలా అంగీకరించుకుంటూ ఉంటే ఏం సాధించవచ్చు అన్న ప్రశ్న కూడా నాకు వాస్తవంగా కనిపించింది. అలా గడిచిపోయిన కొన్ని రోజుల్లో మా మధ్య మాటలు మరింత కరిగిపోయాయి. అందరికీ తెలిసే ఒక విషయం మాత్రం ఉంది. ఏమైనా సందర్భంలో పెరిగిన ప్రేమ అని ఊర్లో ఆవిరైన వేళ ఆ మాటలు సంభాషణలతో బారినడుతున్నాయి. ఈ స్నేహిత వారిలో ఒక చిన్న జ్ఞాపకం మెదడులో ప్రగల్భమైన ఎలుగు వంటి మెరుపు ఉన్నప్పటికీ నేను ఈ క్షణంలో ఏమైనా మాట్లాడటానికి అంతగా వెళ్ళిపోవడం లేదు. ఎందుకంటే ఆమెకు ఆ మాటలు నా బాధలను మాత్రం తెలపడం నాకు సంతోషం ఇవ్వట్లేదు. కానీ ఆమెకు నువ్వు ప్రేమిస్తే అది తెలిస్తే ఏమీ తేడా వస్తుందని అనుకుంటున్నాను.
నువ్వు ఎలా ఉన్నావు వేణు? సునంద ఆంటీ అడిగింది ఒకరోజు. ఆ మాటలోనే ఆమె నాకు కనిపించే ప్రేమ స్థాయి పెరిగింది. ఆమె అసలే నాకు గొప్పగా అర్థం అవుతున్న విషయాలే. ఆమె సానుభూతిని చూడగానే ఆ ప్రేమ ఘోష చేస్తుంది. మీరు బాగున్నారా ఆంటీ అని నేను తెలివిగా అడిగాను. ఆమె చిరునవ్వు నా మనసుని తాకింది. నువ్వు ఏమని అడుగుతావు, ఈ ప్రేమ మంచిదే సరే అని ఆమె చెప్పిన మాటలు నా గుండెలో కదలాడింది. ప్రతిరోజు కొత్తగా ఆశావాదం ఏర్పడుతోంది. నా మరియు ఆమె మధ్య మాట్లాడిన విషయాలు అభిప్రాయాలకు అర్థాలు కొంటున్నాయి. సమయం గడిచిన కొద్దీ మా మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడింది. నేను గమనించిన సునంద ఆంటీకి అనుకున్నంత నిశ్శబ్దంగా ఉన్న ఆమె చూపులు చెప్పే మాటలు నాకు తెలుసు. ప్రతిరోజు మనం కలిసే సందర్భంలో ఆమె దగ్గర ఉండడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేది. కొన్ని విషయాలు ఆమె నాకు అర్థం చేసుకోగానే నా హృదయం ఎంత వేగంగా తడపడినదో అప్పుడు మాత్రమే నాకు అర్థమైంది. ఒకరోజు సూర్యోదయం సమయంలో నేను త్రోట పక్కన ఉన్న చెట్ల కింద కూర్చుని పుస్తకం చదివే వరకు సునంద ఆంటీ తన పక్కనే కూర్చుని నా పక్కలో ఉన్న పాము దుస్తులను క్షమాపణగా చూసుకుంటూ నవ్వుతూ, ఇలాగే నా ప్రియమైన చుట్టూ లేని సమయం అడగలేను అంటూ చాలా సరదాగా అంది. నేను ఆమె నవ్వును చూసి, నేను ఎలా ఇలా మాట్లాడగలను అని నవ్వుతూ పొడిగించాను. ఆమె సున్నితమైన గోచి పచ్చని జడ్డీని తన చేతుల్లో తీసుకుని పోవడం చూసి ఇంతకు ముందు అనుకున్న దానిలో ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నానో అర్థం అయింది. ఎప్పుడు సునంద, నీతో కలిసి ఉండటం వల్ల నాకు చాలా ప్రశాంతం ఉంది అని నోరెలాను. ఆమె చిరునవ్వు మరింత పెరిగింది. మా మధ్య ఉండే అనుబంధం మరింత బలపడింది. అది ప్రేమే కాకుండా ఒక అద్భుతమైన స్నేహానికి మారింది. అప్పుడు నా మనసులో ఒకే ఒక ప్రశ్న మెదిలింది. ఆమెకి ఇదే నా ప్రేమ? నాలో చింతలు పెరిగాయి. కానీ ఆమె చూపు నాకు ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. ప్రేమ ఒక స్వతంత్ర భావన కాదు, అది నిజమైన అనుబంధం. అది మీకు కావాలని మనసు కోరుకుంటే అది నిజంగా తలచినట్లు కనిపిస్తుంది. నా ప్రియమైన వేణు, నువ్వు చాలా ప్రేమతో మాట్లాడతావు. నీ మనసుకు అర్థం చేసుకోవడం ఏవో తెలియదంటూ ఆమె మెల్లగా చెప్పిన మాటలు నాకు మరింతగా చేరుకున్నాయి.
ఈ సమయం అలా ప్రేమ అనేది కేవలం మాటలలో మిగలదు. అది ప్రతి కదలికలో, ప్రతి చూపులో ప్రతిబింబించేది. ఇంతకాలం నేను గమనించలేని విషయాలు నాకు స్పష్టంగా అవగతం అయ్యాయి. ప్రేమ అంటే కేవలం జ్ఞాపకాలు కాదు, అది మన హృదయాలు కలిసిన కొత్త జీవన మార్గం. నువ్వు అప్పుడు ఏమన్నావో అదే నా ప్రేమను మరింత బలంగా చేయగలదు అని సునంద ఆంటీ చెప్పి నాకు ఒక కొత్త అంగీకారం ఇచ్చింది. నన్ను అంగీకరించి మనం దానిని మెరుగుపరిచినట్టుగా చేసింది. మా మధ్య ఉండే అనుబంధం క్రమంగా మరింత బలపడింది. ప్రతిరోజు మరింత లోతుగా ప్రేమ మరియు అనుబంధాన్ని అనుభవించటం అనేది నా జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరిచింది. రోజులు గడుస్తున్నాయి, కానీ నేను సునంద ఆంటీని మరింత అర్థం చేసుకుంటున్నాను. ఆమె చిన్న నవ్వు, మాటలకి వెనుక ఉన్న భావనలు, వాటిలో ఉన్న గొప్పతనం అన్నీ నా హృదయాన్ని కలవరం చేస్తాయి. ఒకరోజు మళ్ళీ నేను చెట్ల క్రింద కూర్చుని పుస్తకం చదువుతుంటే సునంద ఆంటీ వచ్చింది. ఆమెకి తెలిసిన ఒక కొత్త శబ్దం నా కాళ్లపై పడింది. వేణు, ఆమె ఈ మాట చెప్పారు. నేను అంతకాలం ఒంటరిగా గడిపిన జీవితం నువ్వు దగ్గరగా ఉండటం వల్ల ఇప్పుడే నిజంగా స్పష్టమవుతుంది. మీ హృదయంలో ఎంతో మంచి ఉన్నది. ఈ మాటను వింటుంటే నా మనసు అద్భుతంగా ఊపిరి తీసుకుంది. ఆమె మాటలు నాకు నిజంగా ప్రేమను గెలిచినట్లు అనిపించాయి. ఇది ఒక గాఢమైన అనుబంధం, ఒక అసాధారణ ప్రేమగా మారిపోయింది. మరింత బలంగా ఉండే అనుబంధాన్ని కావాలని నేను ఎప్పుడూ కోరుకున్నాను. నేను మెల్లగా చెప్పాను. మీలా ఒక సహాయం, ప్రేమ నాకు అర్థం కావాలన్నది. ఆమె ఆహ్లాదంతో నవ్వి చెప్పింది, మనం ఎప్పటికీ ఒకరికొకరు అవసరం కలిగినట్లు ఉంటాం. ప్రేమ వయస్సుతో సంబంధం లేకుండా ఉంటుంది. అది కేవలం మనసులో ఉనికిని పెంచుతుంది. మనమిద్దరం ఒకరికొకరిని తెలుసుకోవడానికి మరింత సమయం గడిపాం. ఆ అనుబంధం ఇప్పుడు ఒక ప్రేమగా మారి ఎప్పటికీ నా జీవితంలో వెలుగునిస్తుంది. ఇప్పుడు నీతో కలిసి అన్ని క్షణాలు కవితలా గడుస్తున్నాయి, ఆమె చిరునవ్వుతో అన్నారు. నా మనసులో కొత్త తీపిగాలులు పరిగెత్తాయి. జీవితంలో ఈ శాంతి, ఆనందం, ప్రేమ ఇలాంటి ఒక కొత్త చక్రంలో పోతుంది. అందుకే ప్రేమను నిజంగా అనుభవించడం, దానిలో ఉండే సౌందర్యాన్ని గుర్తించడం అన్నిటికంటే గొప్పది. మనం అనుకున్నట్లు అంగీకరిస్తున్నది అన్నాను. ఇది నా జీవితంలో మంచి మార్పు.